ఓ గొప్ప పియానిస్ట్ ఉన్నాడు. అతని పేరు పేదరుస్కి. ఒకసారి అతను ప్రదర్శన చేసినప్పుడు అతడంటే పడి చచ్చిపోయేటటువంటి ఒక అభిమాని వచ్చి, అయ్యా మీలాగే నేను కూడా ఈ పియానో వాయించాలి అంటే ఏం చేయాలని అడిగాడు. అతను ఆ పేదరిస్కి అన్నాడు, నువ్వు నాలాగే వాయించటమే కాదు, నాకంటే గొప్పగా వాయించగలవు. ఏమిటి, మీకంటే నేను గొప్పగా వాయించగలనా? ఖచ్చితంగా గొప్పగా వాయించగలవు. అయితే చెప్పండి, నన్ను ఏం చేయమంటారో చెప్పండి, ఖచ్చితంగా నేను చేస్తాను అన్నాడు. ఇప్పుడు పేదరిస్కి చెప్పాడు, ఏం లేదు, రోజుకు 18 గంటలు ప్రాక్టీస్ చేయాలి. ఎన్ని గంటలు? రోజుకి 18 గంటలు ప్రాక్టీస్ చేయాలా? సరే, అలా ఎన్ని రోజులు చేయాలి? 24. 24 రోజుల్లో మీలాగే నేను కూడా. తొందరపడద్దు. రోజుకు 18 గంటలు ప్రాక్టీస్ చేయాలి, 24 సంవత్సరాలు చేయాలి. 24 సంవత్సరాలు రోజుకు 18 గంటలు ప్రాక్టీస్ చేస్తే నేను మీలాగవుతానా? వెళ్ళొస్తానండి. అంటే ఏం కావాలి వీడికి? పేదరిస్కి లాగా వాయించేసేయాలంట, కానీ ప్రాక్టీస్ మాత్రం చేయడంట. నైపుణ్యత ఎలా వస్తుంది? సమయాన్ని పాడు చేసుకోకుండా ఏదైనా నేర్చుకుంటే వస్తుంది.